పవర్ స్టార్ పవన్ కల్యాణ్ అంటేనే పీకే ఫ్యాన్స్ ఊరిగిపోతూ ఉంటారు. ప్రస్తుతం ఆయన కాస్త రాజకీయాల్లోకి రావడం, డిప్యూటీ సీఎం పదవిని అలంకరించడంతో అభిమానుల్లో జోష్ ఇంకా పెరిగింది. ప్రస్తుతం పవన్ కేవలం సినిమా హీరో మాత్రమే కాదు, సామాన్య ప్రజల నాయకుడు. పీఠాపురం ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ ను రాజకీయ నాయకుడిగా ఆరాధించే ప్రజల సంఖ్య అమాంతంగా పెరిగిపోతూ ఉంది. డిప్యూటీ సీఎం అయిన నిరాడంబరత, పేదల ప్రజలతో ఆయనకున్న ఆదరణ, ఆయన లీడర్షిప్ చూసి ఫిదా అవుతున్నారు చాలా జనం. ఇందులో భాగంగానే మహిళలే పవన్ ను అత్యధికంగా ఆదరిస్తున్న వారిలో ముందంలా ఉన్నారు. ఇక చిన్న పెద్ద తేడా లేకుండా ఆయనపై అభిమానం పెంచుకున్న వారు లేకపోలేదు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే పవన్ కు సంబంధించిన బోలెడు విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో పవన్ కు ఓ మహిళ పూజ చేసే వీడియో ఎక్స్ లో వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే అచ్చం దేవతా పూజల అసెంబ్లీలో పవన్ ప్రసంగిస్తున్న వీడియో టీవీలో రన్ అవుతూ ఉండగా ఓ మహిళ పవన్ కు బొట్టు పెట్టి పువ్వులు చల్లి కర్పూర హారతులు ఇస్తూ ఉంది. ఇంకా టీవీకి కింద పవన్ ఫోటోను సైతం ఉంచి ఆమె పూజించడం చూసి పవన్ ఫ్యాన్స్, మద్దతుదారులు వీడియోను వైరల్ చేస్తూ ఉన్నారు.